హాయ్ అండి, నమస్తే. మాది సిహెచ్ఆర్ సిల్క్స్. అడ్రస్ వచ్చేసి ఏఎస్ రావు నగర్, హైదరాబాద్. మన దగ్గర పట్టు వెరైటీస్ అన్నీ దొరుకుతాయండి. కంచి పట్టు, ధర్మవరం, పాడ, గద్వాల్ అన్నీ ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ దొరుకుతాయి పట్టులో. ఓన్ వీవర్స్ అండి మేము. మీకు సింగిల్ శారీ కూడా హోల్సేల్ రేట్లకే ఇస్తామండి. ఏపీ తెలంగాణ వచ్చి ఫ్రీ షిప్పింగ్, అదర్ స్టేట్కి అయితే కొరియర్ ఛార్జెస్ పడతాయి. ఈరోజు కలెక్షన్ చూసేద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి గద్వాల్ కుప్పడం అండి. పింక్ కాంబినేషన్కి గ్రీన్ వచ్చిందండి. చిన్న బుట్ట వచ్చి గ్యాప్ బార్డర్ వచ్చేసింది. రిచ్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ అండి. మీకు మార్కెట్లో అయితే టూ థౌజండ్ వరకు నడుస్తుంది. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ కాబట్టి థర్టీన్ ఫిఫ్టీ అండి.
దీంట్లో కలర్
దీంట్లో కలర్స్ వచ్చేసి చూద్దామండి. ఇప్పుడు కలర్ వచ్చేసి వైట్ అండి. వైట్కి వచ్చి పింక్ వచ్చేసింది కాంబినేషను. మీకు బ్లౌజ్ కూడా పింక్ వచ్చేస్తుంది, చిన్న బూటీ వస్తుంది. తర్వాత వచ్చి గ్రీన్ అండి. గ్రీన్కి వచ్చి పింక్, పింక్ కాంబినేషన్తో ఉంది. బ్లౌజ్ కూడా మీకు పింక్ వచ్చేస్తుంది, చిన్న బూటీ వస్తుంది. ఇది వచ్చి బ్లూ, బ్లూకు కూడా పింక్ కాంబినేషన్ ఉందండి. ఇది వచ్చి రాయల్ బ్లూ, పింక్ కాంబినేషన్ ఉంది. ఇది వచ్చి ఆరెంజ్ వచ్చి ఆరెంజ్కు గ్రీన్ అండి. ఇది బ్లూ, బ్లూకి వచ్చి గ్రీన్. ఇది వచ్చి ఎల్లో అండి. ఎల్లోకి వచ్చి పింక్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ కూడా మీకు పింకే వస్తుంది.
ప్రైస్
ఈ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ అండి. మీకు సింగిల్ శారీ కూడా మీకు థర్టీన్ ఫిఫ్టీకే హోల్సేల్ ప్రైజులకే ఇస్తామండి.
సింగిల్ శారీ కూడా.
వెంకటగిరి డబల్ వార్ప్ అండి. ఇది ఫుల్ మిక్స్. మీకు వచ్చి చీర అంతా ఇలా ఆల్ ఓవర్ బ్రోకెట్ లాగా వచ్చేస్తుంది.
బార్డర్
బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది చూడండి. టెంపుల్ టెంపుల్ డిజైన్ వచ్చి పికాకో బుటీస్ వస్తుంది లోపల బార్డర్లో.
పళ్ళు
మీనా వర్క్ వస్తుందండి. ఇది వచ్చి పళ్ళు రిచ్గా ఉంది. ఇది బ్లౌజ్ అండి. దీంట్లో కలర్ చూద్దామండి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ అండి. మీకు మార్కెట్లో అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లాగా ఉంటుంది. దీంట్లో కలర్స్ చూద్దామండి. మస్టర్డ్ అండి. మస్టర్డ్కి వచ్చి పింక్ బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చి క్రీమ్ అండి. క్రీమ్కి వచ్చి రాణి పింక్ కలరు. ఇది బ్లూ అండి. బ్లూకి వచ్చి మెరూన్ బా మెరూన్ కాంబినేషన్ వచ్చేసింది. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఇది మస్టర్డ్, మస్టర్డ్కి వచ్చి మెరూను.
ప్లస్ గ్రీన్
వీటిలో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కు షేర్ చేయండి.
పెట్టు పడితే అవన్నీ ఎవరు పెట్టేది?
బ్లూ అండి. ఇందులో కలర్స్.
సింగిల్ శారీ కూడా.
సింగిల్ శారీ కూడా మేము కొరియర్.
నేను ఎత్తి.
ఈ శారీ వచ్చి పెసర గ్రీన్ అండి. పెసర పెసర గ్రీన్కి వచ్చి బ్లూ కాంబినేషన్ వచ్చేసింది.
Bottle green,
ఇది వచ్చి బాటిల్ గ్రీన్కి పర్పుల్ కలరు.
purple,
ఇది వచ్చి పర్పుల్కు గ్రీన్ కాంబినేషన్ వచ్చేసిందండి. ఇది వచ్చి ఎల్లో పింక్ కాంబినేషన్లో ఉందండి. ఇది ఇది sky blue and blue.
sky blue,
ఇది వచ్చేసి పింక్ బ్లూ కాంబినేషన్లో ఉందండి. ఇది పింక్ మస్టర్డ్.
ఇది వచ్చేసి గ్రీన్ బ్లూ కాంబినేషన్లో ఉందండి. ఇది ఇది బ్లూ పింక్ కాంబినేషన్ అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇది వచ్చి Lux green Lux green pink combination అండి. ఇది ఆరెంజ్ బ్లూ. ఇది వచ్చేసి పింక్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి ఆరెంజ్ పింక్. ఇది వచ్చి మెహందీ పింక్ వచ్చేసిందండి.
మెహందీ.
ఇది ఇది గ్రీన్ అండ్ పింక్. ఇది లైట్ గ్రీన్ అండ్ పింక్ అండి. ఇది రెక్సోనా పింక్.
వీటిలో ఏది నచ్చినా
వీటిలో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కు షేర్ చేయండి.
సింగిల్ శారీ కూడా
సింగిల్ శారీ కూడా మేము కొరియర్ చేస్తామండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కాంజీవరం పట్టు అండి.
లైట్ వెయిట్ ఉంటుంది.
కాంజీవరం పట్టు లైట్ వెయిట్ ఉంటుందండి. ఇది మీకు వచ్చి మెరూను, మెరూన్కి వచ్చి బ్లూ కాంబినేషన్ ఉంది. పళ్ళు రిచ్గా ఉందండి. బ్లూ బ్లౌజ్ వచ్చేస్తుంది.
శారీ ప్రైస్
శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ అండి. శారీ ప్రైస్ వచ్చేసి మీకు బయట మార్కెట్లో అయితే త్రీ థౌజండ్ వరకు నడుస్తుంది. మన దగ్గర హోల్సేల్ ప్రైజ్లు కాబట్టి నైన్టీన్ ఫిఫ్టీ లాగా ఇస్తున్నామండి. దీంట్లో కలర్స్ చూద్దామండి. ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్తో ఉందండి ఇది. ఇది బ్లూ అండ్ మెరూన్ కాంబినేషన్తో ఉంది. ఇది వచ్చి క్రీమ్ అండ్ మెరూన్ ఉందండి. ఇది కాంబినేషన్తో ఉంది. ఇది గ్రీన్ అండ్ మెరూన్ అండి. ఇది గ్రీను మెరూన్ కాంబినేషన్తో ఉంది. ఇది రాయల్ బ్లూ మెరూన్ కాంబినేషన్తో ఉంది.
ఇస్తారు.
పెసర గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్తో ఉందండి. ఇది గ్రీను పింక్ కాంబినేషన్తో ఉంది.
పింక్,
ఇది వచ్చేసి green pink కాంబినేషన్తో ఉంది.
green,
ఇది పింక్ అండ్ బ్లూ కాంబినేషన్తో ఉందండి. ఇది parrot green and
different colour.
different colour అండి. ఇది లాంగ్ ఫ్రాకులకైనా హాఫ్ శారీస్కైనా చాలా బాగుంటాయండి. ఇది హల్దీ ఫంక్షన్లకైనా చాలా బాగుంటాయండి.
ఇది హల్దీ.
ఇవి కలర్స్ లైట్ వెయిట్ ఉంటుంది మీకు. దీంట్లో ఏది నచ్చినా మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి షేర్ చేయండి. నైన్టీన్ ఫిఫ్టీ అండి ప్రైస్ వచ్చేసి. మీకు మార్కెట్లో అయితే త్రీ థౌజండ్ నడుస్తుంది. మా దగ్గర హోల్సేల్ ప్రైజ్లు కాబట్టి నైన్టీన్ ఫిఫ్టీ లాగా ఇస్తున్నామండి మేము. ఇందులో ఇదే ఇందులోనే ఇంకో కాపర్ జరీ అండి. ఇది సేమ్ ప్రైస్లోనే నైన్టీన్ ఫిఫ్టీలోనే కాపర్ జరీ.
సేమ్ ప్రైస్ రేంజ్.
ఈ వెరైటీ కూడా కాంజీవరం పట్టే అండి.
కానీ
ఇది వచ్చి కాపర్ జరీతో వస్తుంది. బ్రింజాల్ కలర్కి వచ్చి గ్రీన్ బార్డర్ వచ్చేసిందండి. ఇది గ్రీన్ కాంబినేషన్తో ఉంది. పళ్ళు రిచ్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వచ్చిందండి. శారీ ప్రైస్ వచ్చేసి సేమ్ నైన్టీన్ ఫిఫ్టీనే అండి. ఇది ఇందులో కలర్స్ వచ్చేసి గ్రీన్కు బ్లూ, రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్తో ఉందండి.
దీంట్లో
బ్రింజాల్ కలర్కి బ్లూ, రాయల్ బ్లూ కాంబినేషన్తో ఉంది. ఇది ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్తో ఉందండి. ఇది ఇది లక్స్ గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్తో ఉంది. Orange and blue, royal blue మంచి కాంబినేషన్తో ఉందండి. ఇది రాణి పింక్ బ్లూ కాంబినేషన్తో ఉంది.
Rani pink
రాణి పింక్ గ్రీన్ కాంబినేషన్తో ఉందండి. ఇది రా రాయల్ బ్లూ పింక్ కాంబినేషన్తో ఉందండి.
violet
ఇది ఇది వచ్చి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్తో ఉందండి. కాంజీవరం పట్టండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు మారుతూ ఉంటాయి. Same price nineteen fifty. మీకు మార్కెట్లో అయితే త్రీ థౌజండ్ లాగా ఉంటాయి. మన దగ్గర హోల్సేల్ ప్రైస్లో వచ్చేసి నైన్ నైన్టీన్ ఫిఫ్టీ లాగా ఇస్తున్నాము. మీకు ఏద ఏదైనా నచ్చింటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, వాట్సాప్ సెండ్ చేయండి. ఇది వచ్చేసి టిష్యూ పట్టండి, బ్రైడల్ కలెక్షను మిక్స్ పట్టులో. శారీ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుందండి. ఇలా పికాకో డిజైన్ వచ్చింది శారీలో, మొత్తం బ్రోకెట్ అంతా వస్తుంది. శారీ కలర్ వచ్చేసి లెవెండరు, లెవెండర్కి వచ్చి బ్లూ కాంబినేషన్తో ఉందండి.
పళ్ళు
ఇది పళ్ళు వచ్చి రిచ్గా ఉందండి, రిచ్ పళ్ళు వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా చూడండి, పళ్ళు కాంబినేషన్తో వచ్చేస్తుంది మీకు.
బ్లౌజ్ బ్లౌజ్ దీంట్లో కలర్స్
ఇందులో కలర్ చూద్దామండి. ఇవన్నీ పేస్టల్ కలర్స్ వస్తాయండి. ఇవి ఏ దానికి అది బాగున్నాయండి కలర్స్. ఇది వచ్చి లైట్ గ్రీన్కి పింక్ కాంబినేషన్తో ఉంది, షేడ్ షేడెడ్ ఉంది.
బ్లూ
ఇది వచ్చేసి ఎల్లో ఎల్లో మెరూన్ కాంబినేషన్తో ఉందండి.
ఎల్లో
ఇది ఇది వచ్చి ఆరెంజ్ బ్లూ కాంబినేషన్తో ఉంది.
అంతే అంతే
ఇది లైట్ బ్లూను పింక్ కాంబినేషన్తో ఉందండి. ఇది ఇది లైట్ గ్రీను, పిస్తా గ్రీను మెరూన్ కాంబినేషన్తో ఉంది. ఇది వచ్చేసి బ్లూ అండి, లైట్ బ్లూ, బ్లూకి వచ్చేసి మెరూన్ కాంబినేషన్తో ఉంది. ఇది కూడా అండి, ఇది లైట్ గ్రీన్ షేడ్ గ్రీను, దీనికి కూడా మెరూన్ కాంబినేషన్తో ఉందండి. ఇది డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ కలర్తో ఉందండి.
డిఫరెంట్
ఇది ఇది వచ్చేసి బ్లూ, బ్లూ కాంబినేషన్కి వచ్చి రెడ్ కాంబినేషన్తో ఉంది, బ్లూకు రెడ్ కాంబినేషన్తో ఉంది. ఇలా పికాకో డిజైన్ వచ్చింది చూడండి. ఏ దానికి అది శారీ బాగుందండి. ఇది వచ్చి యాష్ కలరు, యాష్కి వచ్చి పింక్ కాంబినేషన్తో ఉందండి. ఇది చాలా హైలైట్గా ఉంది ఈ శారీ అయితే, డిజైన్ బాగుందండి.
చాలా హైలైట్ ఉంది.
ఇది ఎక్కడ మార్కెట్లో ఉండదు, ఫస్ట్ టైం మన ఓన్ వీవర్స్ కాబట్టి మనం తయారు చేయించిన డిజైన్ అండి ఇది.
So gold
ఇది వచ్చి గోల్డ్కు గోల్డ్కి వచ్చి మెరూన్ కాంబినేషన్తో ఉందండి.
gold colour
ఇది
onion pink
ఇది ఆనియన్ పింక్కి వచ్చి బ్లూ కాంబినేషన్తో ఉందండి. ఇది రామా గ్రీన్కు మెరూన్ కాంబినేషన్తో ఉంది. ఇది ఇది గోల్డ్ షేడ్ అండి, గోల్డ్కి వచ్చి బ్లూ కాంబినేషన్తో ఉంది.
gold Anand
ఇది ఆనంద్ బ్లూ అండి, ఆనంద్ బ్లూకి వచ్చి మెరూన్ కాంబినేషన్తో ఉంది. ఇలా ఏ దానికి అది కలర్ చాలా బాగుంద బాగుందండి.
price
ఇందులో ఏది నచ్చినా మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ షేర్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి వెంకటగిరి సింగిల్ వార్ప్ అండి. ఇది సింగిల్ వార్పు ప్యూర్ పట్టు. ఈ శారీ వచ్చేసి గ్రీన్, బాటిల్ గ్రీన్కి వచ్చేసి మెంతి కలరు కాంబినేషన్తో ఉందండి.
బార్డరు.
బార్డర్ బిగ్ బార్డర్ వచ్చేసింది. మీకు అక్కడక్కడ బూటీ వచ్చేసింది చూడండి. ఇది వచ్చి పళ్ళు, రిచ్ పళ్ళు ఉంది. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కాంబినేషన్ ఉందండి బ్లౌజు. ఇందులో కలర్ చూద్దామండి.
సో ఇవన్నీ
ఇందులో కలర్స్ వచ్చేసి రెడ్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్తో ఉందండి.
రెడ్, ఆరెంజ్,
ఇది ఇది green and blue, royal blue కాంబినేషన్తో ఉంది. ఇది బ్రింజాల్ కలర్ అండ్ మెంతి కలర్ కాంబినేషన్తో ఉందండి.
మెంతి కలర్,
ఇది రాయల్ బ్లూ అండ్ మెంతి కలర్ కాంబినేషన్తో ఉంది. ఇది కూడా అండి మెంతి కలర్కి బ్లూ కాంబినేషన్తో వచ్చిందండి. ఇది ఇది మిక్స్డ్ షేడెడ్ కలర్ ఉంది. ఇది దీనికి వచ్చేసి మస్టర్డ్ మస్టర్డ్ కాంబినేషన్తో ఉందండి. ఇది పింక్కు మస్టర్డ్ కాంబినేషన్తో వచ్చేసింది.
మెంతికి రెడ్, మెరూన్,
ఇది వచ్చి పెసర గ్రీన్ అండి. పెసర గ్రీన్కి వచ్చేసి మీకు మెరూన్ కాంబినేషన్తో ఉందండి. ఇది లైట్ బ్లూ కలరు, బ్లూకి వచ్చి రాయల్ బ్లూ కాంబినేషన్తో ఉందండి. ఇది ఇది బ్రింజాల్ కలర్ అండి.
వైట్,
బ్రింజాల్ కలర్కి వచ్చి రాయల్ బ్లూ కాంబినేషన్తో వచ్చేసిందండి ఇది కలరు. ఇందులో మీకు ఏదైనా కలర్ నచ్చింటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కంచిపట్టులో అండి. కంచిపట్టు డబల్ వార్పు ప్యూర్ అండి. ఇది సాఫ్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్రైడల్ కలెక్షన్ వస్తుంది. మీకు బయట అయితే నైన్ థౌజండ్ టెన్ థౌజండ్ వరకు నడుస్తుంది. మన దగ్గర హోల్సేల్ ప్రైజులు కాబట్టి సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ లాగా మనం ఇస్తున్నామండి. సింగిల్ శారీ కూడా సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ లాగా ఇస్తాము. ఇప్పుడు వచ్చేసి ఇందులో వచ్చి కలర్స్ చూసేద్దామండి. ఈ శారీ కలర్ వచ్చేసి మెజెంతా అండ్ వైలెట్ కాంబినేషన్తో ఉందండి.
వైలెట్
డబల్ షేడ్ ఉంటుంది. శారీ వచ్చేసి కాంబినేషన్ వచ్చి లైట్ గ్రీన్ వస్తుందండి. రామా గ్రీన్ కాంబినేషన్తో ఉంది.
పళ్ళు,
పళ్ళు వచ్చి రిచ్గా ఉంది చూడండి. పళ్ళు కాంబినేషన్ బ్లౌజ్ వస్తుందండి, light Rama green.
Border,
border వచ్చేసి బార్డర్ వచ్చేసి ఇక్కడ హైలైట్ అవుతుంది చూడండి. బార్డర్లో వచ్చి ఇలాగా flower flower bunches వచ్చాయి.
rose plants,
దీంట్లో కలర్ చూద్దామండి. రాయల్ బ్లూ అండ్ పింక్ కాంబినేషన్తో ఉందండి. రాయల్ బ్లూకు క్లాత్ వచ్చేసి సాఫ్ట్ ఉంది చూడండి. ఇది ఇది వచ్చి టిష్యూ పట్టు పైతానీ బార్డర్తో ఉందండి.
tissue పట్టు, పైథానీ టిష్యూ పట్టు, పైథాన్,
ఇది మొత్తం లాస్ట్ వరకు బ్రోకెట్ ఇలాగే వస్తుంది. ఇది వచ్చి ఆనియన్ ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్కు గ్రీన్ గ్రీన్ కాంబినేషన్తో ఉంది. ఇక్కడ బార్డర్లో చూడండి ఫ్లవర్ హైలైట్ అవుతుంది. శారీ మొత్తం బ్రోకెట్ వస్తుందండి. ఇందులో వచ్చి బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్తో ఉందండి. లైట్ లైట్ స్కై బ్లూ అండి. ఇది ఇది బ్లూ ఇది లెవెండర్ అండి.
లెవెండర్,
లెవెండర్కి వచ్చి పింక్ కాంబినేషన్తో ఉందండి. ఇది ఇది పైతానీ అండి. పైతానీ బార్డర్ వచ్చి పైతానీ అండి. ఇది సెల్ఫ్ వచ్చేస్తుంది. మెరూన్ మెరూన్ అండి.
టిష్యూ పట్టు.
ఇది టిష్యూ పట్టు. ఇది వచ్చేసి blue and green double shade ఉందండి. ఇది దీనికి వచ్చి రాణి పింక్ కాంబినేషన్తో ఉంది.
Are lavender.
ఇది ఆర్ లెవెండర్ అండి. ఇది ఇది వచ్చి సెల్ఫ్ వచ్చేస్తుంది.
Orange violet violet blue.
orange అండి. ఇది ఆరెంజ్ శారీ కలర్ వచ్చేసి మీకు కాంబినేషన్ వచ్చేసి బ్లూ వచ్చిందండి. ఇది ఇది light
ఇది పైథానీ. Cream colour.
Light cream colour వచ్చేసిందండి. దీనికి పైతానీ, ఇది పైతానీ బార్డరు బ్లూ కాంబినేషన్తో ఉందండి. ఇది లైట్ కలరు. ఇది బ్లూ అండ్ పింక్ కాంబినేషన్తో ఉందండి.
ఇట్లా
వీటిలో కలర్స్ అండి ఇవి. వీటిలో ఏదన్నా మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సింగిల్ శారీ అయినా మీకు seven thousand seven thousand eight హండ్రెడ్లో అండి మీకు కొరియర్ చేస్తాము. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్రైడల్ కలెక్షన్ అండి. ఇది త్రీ గ్రామ్ గోల్డ్ జరీతో వస్తుంది. కాపర్ జరీ అండి. లైట్ వెయిట్ ఉంటుంది మీకు.
శారీ.
శారీ శారీ కలర్ వచ్చేసి ఆనియన్ కలర్ అండి. ఆనియన్ కలరు ఆనియన్ కలర్కి వచ్చేసి మీకు మెరూన్ కాంబినేషన్తో ఉంది. పళ్ళు వచ్చేసి రిచ్గా ఉందండి. బ్లౌజ్ సేమ్ పళ్ళు ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. శారీ ప్రైస్ వచ్చేసి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మీకు అదే మార్కెట్లో అయితే ఫోర్ ఫోర్టీన్ థౌజండ్ లాగా సేల్ ఉంటుందండి. మన దగ్గర కాబట్టి హోల్సేల్ ప్రైస్ కాబట్టి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లాగా ఇస్తున్నామండి మనము.
దీంట్లో కలర్స్.
దీంట్లో కలర్స్ వచ్చేసి చూద్దామండి. శారీ కలర్ వచ్చేసి రెడ్ అండి, సెల్ఫ్ వచ్చేస్తుంది. ఇది కూడా రెడ్ అండి, మెరూన్ రెడ్ ఉంది ఇది ఈ కలరు. శారీ కలర్ వచ్చేసి బ్లూ అండి.
బ్లూ, ఇది మెజెంటా.
ఇది వచ్చేసి ఇది వచ్చి మెజెంతా మెజెంతా కలరు. ఇది గ్రీన్ అండి, లైట్ గ్రీన్, పిస్తా గ్రీను. ఇది కూడా గ్రీనే అండి, గ్రీను. ఇది వచ్చి మెరూన్ కలర్, ఇది వచ్చి మెరూన్ వచ్చేస్తుందండి, మెరూన్ కలరు బ్రోకెట్. ఇది వచ్చి పింక్, లైట్ పింక్ వచ్చేస్తుందండి. ఇది గ్రీన్కు లైట్ పింక్ వచ్చేసిందండి. ఇది
పెళ్లి కూతురు శారీ.
పెళ్లి కూతురు శారీస్కైనా బాగానే ఉంటుందండి. ఇది ఇది వచ్చి క్రీమ్ క్రీమ్కి వచ్చి పింక్ కాంబినేషన్తో ఉందండి. ఇది వీటి శారీ ప్రైస్ వచ్చేసి nine nine thousand five hundred అండి. ఇది ఇది మీకు ఏదైనా కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సింగిల్ శారీ అయినా మేము కొరియర్ చేస్తామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి కంచిపట్టులో బ్రైడల్ కలెక్షన్ అండి. ఇది ఫైవ్ గ్రామ్ గోల్డ్ జరీ వచ్చేసి ఫైవ్ గ్రామ్ గోల్డ్ జరీ వచ్చేస్తుంది. మీకు శారీ కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కు పింక్ కాంబినేషన్తో ఉంది. పళ్ళు వచ్చి రిచ్గా ఉంది చూడండి, రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి పళ్ళుకు పళ్ళు ఏ కలర్ అయితే ఆ కలర్ ఆ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుందండి. శారీ ప్రైస్ వచ్చేసి పంతొమ్మిది వేలు అండి. మీకు మార్కెట్లో వచ్చి ముప్పై వేలు నడుస్తుంది. మనది హోల్సేల్ కాబట్టి హోల్సేల్ ప్రైస్లో పంతొమ్మిది వేలలో మనం శారీ ప్రైస్ వచ్చేసి పంతొమ్మిది వేలు అండి. శారీ కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి వచ్చి మెజంతా కలర్ కాంబినేషన్తో ఉందండి శారీ వచ్చేసి. నెక్స్ట్ నెక్స్ట్ కలర్ వచ్చేసి పేస్టియల్ కలర్కి వచ్చేసి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్తో ఉందండి ఇది. ఇది వచ్చేసి ఇది onion colour, onion light onion colour వచ్చేసి గ్రీన్ కాంబినేషన్తో ఉందండి. ఇలా బ్రోకెట్ వచ్చేసింది. మీకు అక్కడక్కడ కూడా Green గ్రీన్తో ఉంది.
Meena.
గ్రీన్ హైలైట్ అయిందండి శారీ మొత్తము.
Okay.
ఈ శారీ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ కలర్ ఉందండి.
Blue.
పిస్తా గ్రీన్కి వచ్చేసి మెరూన్ బార్డర్ ఉంది. మెరూన్ కాంబినేషన్తో ఉందండి ఇది. ఇది బ్రోకెట్ మొత్తము. ఇది ఇది lavender.
R eleven R eleven.
ఇది వచ్చేసి ఆర్ లెవెండర్ అండి ఈ కలరు. ఇది దీనికి వచ్చేసి ఈ శారీకి వచ్చేసి combination light blue colour, light blue కలర్తో వచ్చిందండి ఇది.
Blue. Okay, sea blue.
Sea blue కలర్తో వచ్చేసింది. ఇది కూడా అండి లైట్ పిస్తా గ్రీన్కు లైట్ పింక్ బేబీ పింక్ కాంబినేషన్తో ఉందండి ఇది ఈ కలరు. ఇదేంటి ఇది వచ్చి ఇది పేస్ట్రియల్ కలర్ డిఫరెంట్గా ఉందండి.
Different colour. Pastel
దీనికి వచ్చేసి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్తో ఉంది.
lemon gold.
ఇది వచ్చి Gold అండి, లెమన్ లెమన్ ఎల్లో లెమన్ ఎల్లోకి వచ్చేసి లైట్ బేబీ పింక్ కాంబినేషన్తో వచ్చేసింది ఈ కలరు.
Lemon.
ఇదేమంటారు, ఇది మెరూన్ అండి.
Maroon multi colour.
maroon Maroon మె మెరూన్ కలర్ అండి. ఇది మల్టీ కలర్ వచ్చేసింది. ఇక్కడ శారీలో వచ్చి ఈ బంచెస్కి వచ్చి గ్రీన్ హైలైట్ అయింది. ఇది పింక్ కాంబినేషన్తో ఉందండి. ఇది ఇది మెరూన్ అండి. మెరూన్కి గ్రీన్ కాంబినేషన్తో ఉంది. ఈ లీఫ్ మొత్తము అవుట్లైన్ వచ్చేసి గ్రీన్ వచ్చేసింది శారీ కలర్ వచ్చేసి. మీకు ఏదైనా శారీ నచ్చి ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ షేర్ చేయండి. ఇది వచ్చేసి శారీ ప్రైస్ వచ్చేసి పంతొమ్మిది వేలు అండి. బయట అయితే మీకు మార్కెట్లో ముప్పై వేలు నడుస్తుంది. మనది హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి పంతొమ్మిది వేలు లాగా మనం ఇస్తున్నామండి. మా కలెక్షన్ చూసారు కదండి. మీకు ఏదైనా శారీ నచ్చింటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మేము సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఆంధ్ర, తెలంగాణ, అదర్ స్టేట్ వచ్చి ఛార్జెస్ పడతాయండి, కొరియర్ ఛార్జెస్. ఓన్ వీవర్స్ కాబట్టి మేము హోల్సేల్ ప్రైజులకే ఇస్తున్నామండి. మీకు బయట కంపేర్ చేసుకుంటే మా దగ్గర రీజనబుల్ ఉంటుంది రేటు బయట కన్నా. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుందండి.
ఓకే అండి, thank you.
Okay అండి, thank you.